Hi friends, welcome to my channel. Karthik విషయంలో జోష్నా చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన దశరథ, గుండె పగిలే నిజాలను పారిజాతానికి చెప్పిన దాసు, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దశరథ అయితే తను కార్తీక్ దీప ఇద్దరు ఇంట్లో పనివాళ్లుగా అలా పనిచేస్తూ అవమానపడ్డం అంతా కూడా చూసి తట్టుకోలేకపోతాడు. అప్పుడే దశరథ ఆలోచిస్తూ ఉంటే ఇక సుమిత్ర అయితే దశరథ దగ్గరికి వస్తుంది. ఏంటండి, ఏంటి ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటే, ఉదయం కార్తీక్ వాళ్ళ నాన్న వచ్చినప్పుడు ఆయన మాట్లాడే మాటలు వింటూ ఉంటే మనం చేసేది చాలా పెద్ద తప్పని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ. ఇక ఆ మాట విని అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది సుమిత్ర అయితే, చూడండి, మీరు అతను చేసేది తప్పు అని మీరు అనుకుంటున్నారు, అతను మాట్లాడేది మాత్రం కరెక్ట్ అని ఎలా అనుకుంటారు? ఆయన ఏదో ఆస్తి కోసమో ఇంకా దేనికోసమో ఆశించి అలా మాట్లాడుంటాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు దశరథ, నీ మనస్సాక్షిని అడుగు, దీప కార్తీక్ ఇక్కడ పని వాళ్ళ పని చేయడం నీకు మాత్రం నచ్చుతుందా అని అంటూ ఉంటే, దీప విషయం మాత్రం నన్ను అడగొద్దు, ఆ దీప అంటేనే నాకు కోపం. ఇక ఆ దీప తర్వాత కార్తీక్ అంటారా, నా మేనల్లుడు అలా పని చేస్తుంటే నాకు కూడా బాధగానే అనిపిస్తుంది, కానీ మావయ్య గారే ఏమీ మాట్లాడడం లేదు, అలాంటప్పుడు నేనేం మాట్లాడతాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర అన్నదానికి అప్పుడే ఇక దశరథ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. రేపు స్పెషల్ డాక్టర్ వస్తున్నాడట, ఇక్కడే మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి మీరు అక్కడికి చెకప్కి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర అలా అనగానే సరే అక్కడికి వెళ్తాను అని అంటూ ఉంటాడు దశరథ. తరువాత ఇక దశరథ హాస్పిటల్కి అయితే వస్తూ ఉండగా అప్పుడే ఇక జోష్నా అయితే ఎక్కడికి వెళ్తున్నారు డాడీ అని అడుగుతూ ఉంటుంది. ఒక స్పెషల్ డాక్టర్ వస్తున్నాడటమ్మా, నేను చెకప్ చేయించుకోవడానికి వెళ్తున్నాను అని దశరథ అయితే చెప్తూ ఉంటాడు. నేను డ్రాప్ చేస్తాను డాడీ మిమ్మల్ని అని జోష్నా అయితే దశరథని హాస్పిటల్కి అయితే తీసుకొస్తుంది. అలా హాస్పిటల్కి జోష్నా దశరథని తీసుకురావడం అక్కడే ఉన్న డాక్టర్ అయితే చూస్తాడు. ఇక డాక్టర్ చూసి ఈ అమ్మాయి ఆ రోజు అని అంటూ తలుచుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక దశరథ అయితే జోస్నాని, నీకు ఇప్పుడు ఆఫీసులో పనుంది కదా వెళ్ళు, నేను తర్వాత కాల్ చేస్తాను అని అంటూ ఉంటాడు దశరథ. సరే డాడీ, మీకు అయిపోతే నేను డ్రైవర్ని పంపిస్తాను, మీరు నాకు ఫోన్ చేయండి అని అంటూ ఉంటుంది జోస్నా అయితే సరే నువ్వు వెళ్ళు అని జోస్నాని అక్కడి నుంచి అయితే పంపించేస్తాడు దశరథ. అప్పుడే జోస్నా వెళ్ళిపోతుంది. జోస్నా వెళ్ళిపోయిన తర్వాత దశరథ అయితే ఇక డాక్టరు లోపల ఎవరో పేషెంట్ని చూస్తున్నాడని చెప్పి తను బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక తర్వాత ఆ పేషెంట్ వెళ్ళిపోగానే డాక్టర్ అయితే దశరథని లోపలికైతే పిలుస్తాడు. ఇక దశరథ లోపలికైతే వెళ్తాడు. దశరథ లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా డాక్టర్ అయితే దశరథని చూసి అలా షాక్ అయిపోయి ఉండిపోతాడు. ఇక డాక్టర్ మొత్తం కూడా చెకప్ చేసి టెస్టులు కూడా రాస్తాడు దశరథకి. తను టెస్టులన్నీ కూడా చేసిన తర్వాత మీరు ఇప్పుడు పర్ఫెక్ట్గానే ఉన్నారు, గాయం కూడా మానింది. అవును, మీతో పాటు వచ్చిన అమ్మాయి మీకేమవుతుంది సార్ అని అడుగుతూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే దశరథ అయితే తను నా కూతురు అని అనగానే ఓ అలాగా అని అంటూ ఉంటాడు డాక్టర్. ఏమైంది డాక్టర్, ఎందుకు అలా అడిగారు, తను మీకు ముందే తెలుసా అని దశరథ అడుగుతూ ఉంటాడు. అప్పుడే సార్ మీకు ఈ విషయం చెప్పాలో లేదో కూడా నాకు తెలియదు, కానీ నేను ఈ విషయం మాత్రం మీకు చెప్పాలని నిర్ణయం చేసుకున్నాను అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. ఏ విషయం చెప్పాలనుకుంటున్నారు, మీరు ఎటువంటి భయం లేకుండా క్లియర్గా చెప్పండి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే డాక్టర్ అయితే ఒకరోజు నేను హాస్పిటల్కి, వేరే హాస్పిటల్కి ఇలాగే స్పెషల్ డాక్టర్గా చెకప్ చేయడానికి వెళ్ళాను సార్. సరిగ్గా నేను వెళ్ళేసరికి బయట మీ అమ్మాయి కార్తిక్ అనే అతనితో మాట్లాడుతుంది. అతను తన భార్యని కాపాడుకోవడం కోసం బ్లడ్ ఇచ్చే డోనర్ కోసం వెతుకుతూ ఉన్నాడు. కానీ మీ అమ్మాయి ఆ డోనర్ని ఆపేసి అతన్ని బెదిరించింది. నువ్వు నీ భార్యని కాపాడుకోవాలంటే బ్లడ్ కావాలి, డబ్బు కావాలి, ఆ రెండు కూడా నా దగ్గర ఉన్నాయి. నీ భార్యకి ఇంకా క్షణాల మీదే ప్రాణం ఆగుతుంది. నీ భార్య బ్రతకాలంటే నువ్వు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాలి. మనస వాచ కర్మణ నేను చెప్పినట్టు చేస్తానని ఈ అగ్రిమెంట్స్ మీద నువ్వు సంతకం పెడితే నేను ఆ డోనర్స్ని లోపలికి పంపిస్తాను అని చెప్పింది సార్. అతను ఎంతో ఏడ్చాడు, ప్రాధేయపడ్డాడు. అయినా సరే ఆమె కరుణించలేదు. మరి ఆడదానికి అంత పొగరా? ఒక ప్రాణం పోతూ ఉంటే ఆ ప్రాణాన్ని అడ్డం పెట్టుకొని తన పంతాన్ని నెగ్గించుకునే అంత దిగజారిపోయే క్యారెక్టర్ అని నాకు అనిపించింది సార్. మీ అమ్మాయి అని అంటున్నారు. మీ అమ్మాయి గురించి ఇలా తప్పుగా మాట్లాడినందుకు నన్ను క్షమించండి సార్ అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే అది విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు నాన్నకి మన ఇంటి గురించి, మనల్ని గురించి, నీ గురించి ఎంతో నీచంగా బావ మాట్లాడాడని నేను కసితో అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకున్నాను అని జోష్న అబద్ధం చెప్పిందనమాట.
జ్యోత్స్న మాటలు విని నాన్న కూడా కార్తీక్ని అలా పనివాళ్లాగా జ్యోత్స్న చేస్తే నవ్వుకుంటున్నారు అని దశరథ చాలా కోపంగా ఉంటాడు. తరువాత డాక్టర్ అయితే, సార్ నేను చెప్పేది నిజమో కాదో అని మీరు అనుకోవచ్చు. ఆ రోజు నేను ఎందుకైనా మంచిదని వీడియో కూడా తీశాను సార్, ఈ వీడియో చూడండి అని వీడియోనైతే చూపిస్తాడు. సరిగ్గా డాక్టర్ అయితే ఎలా చెప్పాడో అలాగే ఆ వీడియోలో అయితే ఉంటుంది. ఇక ఆ వీడియోలో చూసి ఇంకా కోపంతో రెచ్చిపోతాడు దశరథ అయితే. జ్యోత్స్నకి ఇలాంటివి అన్నీ కూడా చేసినవి వెనకాలే ఉండి చేసేసి తను ఏదో మంచి పనులు చేస్తున్నట్టు నాన్న దగ్గర చెప్తుంది. ఈ యొక్క వీడియో చాలు కార్తీక్ దీపల్ని ఆ బానిస బతుకు నుంచి బయటపడేయడానికి జ్యోత్స్న దీపని కార్తీక్ని కూడా పనివాళ్ళ చూస్తుంది. ఇక సుమిత్ర అయితే దీపని భద్రశత్రువులాగే చూస్తుంది. సుమిత్ర కూడా జ్యోత్స్న మాటలు విని వాళ్ళిద్దరినీ అపార్థం చేసుకుంటున్నారు. లేదు, ఇక జ్యోత్స్నకి ఆటలకి అడ్డుకట్ట వెయ్యాలంటే ఈ వీడియో చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోసారి ఏదైనా విషయంలో ఇలాంటి పనులు చేయాలనుకుంటే ఆచి చూచి ముందుకి అడుగు వేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు దశరథ. ఇక దశరథ అయితే ఇంటికైతే వెళ్తాడు. దశరథ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంతలో ఇక పారిజాతానికైతే ఫోన్ వస్తుంది. పారిజాతానికి ఫోను రావడంతో అప్పుడే పారిజాతం కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోగా దశరథ అయితే సుమిత్ర శివన్నారాయణ కూర్చొని ఉంటారు. అలా కూర్చొని ఉండగా అప్పుడే ఇక దశరథ రావడంతో సుమిత్ర అడుగుతూ ఉంటుంది, డాక్టర్ మిమ్మల్ని చెకప్ చేశారు కదా, ఏమన్నారండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలా అడగంగానే దశరథ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, డాక్టర్ దగ్గరికి వెళ్ళినందుకు ఈరోజు నాకు ఒక ముఖ్యమైన విషయం తెలిసింది. ఆ విషయం తెలిసి నేను చాలా బాధపడ్డాను సుమిత్ర అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఏంటి, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు నిజం తెలిసిందా, ఏంటా నిజం అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అన్న మాటకి ఇక అంటూ ఉంటాడు దశరథ అయితే. సుమిత్ర అన్న మాటకి అప్పుడే దశరథ ఇలా చెప్తూ ఉంటాడు, ఏమి చెప్పి మనకి జ్యోత్స్న అగ్రిమెంట్ మీద కార్తిక్ చేత సంతకం పెట్టించుకున్నానని చెప్పింది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే కార్తీక్ నన్ను నోటికొచ్చినట్లు తిట్టడంతో, మన కుటుంబం గురించి చెడుగా మాట్లాడడంతో జ్యోత్స్న కోపంలో కార్తీక్ పొగరు అణచాలని అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంది, అదే కదా జరిగింది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. కాదు నాన్న, జోష్నా మనకి అబద్ధం చెప్పింది, అక్కడ జరిగిందొకటి, జోష్నా మనకి చెప్పిందొకటి. జోష్నా మాకు బ్లడ్ ఇవ్వడానికని చెప్పి వెళ్ళింది, కానీ తను బ్లడ్ ఇవ్వడానికి లోపలికి వెళ్ళలేదు. బయట నుండి దీపకి బ్లడ్ ఇవ్వడానికి వచ్చిన నలుగురు డోనర్స్ని కూడా ఆపేసి కార్తిక్ని బెదిరించింది. నీ భార్య బ్రతకాలంటే బ్లడ్ కావాలి, డబ్బు కావాలి, ఆ రెండు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చేస్తేనే నీ భార్య బ్రతుకుతుంది అని అక్కడ శవాల మీద చిల్లరేరుకునే దానిలాగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న దీప మీద తను ఇలాంటి ప్రయోగాలు చేసింది. ఒక ప్రాణం పోతూ ఉంటే అది అవకాశంగా తీసుకొని తన స్వార్థానికి ఇంతకి దిగజారిపోయింది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే శివనారాయణ అయితే, దశరథ నీకెవరో ఏదో పొరపాటుగా చెప్పుంటారు, అందుకనే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, లేదు నాన్న, నాకు ఎవ్వరూ కూడా ఏమీ పొరపాటుగా చెప్పలేదు, ఎవ్వరూ కూడా నన్ను నమ్మించడానికి ఏమీ చూడలేదు, చెప్పుడు మాటలు వినలేదు, ఒక్కసారి వీడియో చూడు అని వీడియో అయితే డాక్టర్ ఇచ్చిన వీడియో అయితే చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి దశరథ చెప్పిన మాటల్లో ప్రతి ఒక్క మాట కూడా నిజమేనని శివన్నారాయణ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక శివన్నారాయణ అనుకొని, నువ్వు చెప్పింది నిజమే దశరథ, జోష్నా ఇంతకి దిగజారిపోయిందా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఆ రోజు కార్తీక్ తన భార్యని కాపాడమని సుమిత్ర కాళ్ళ మీద పడినప్పుడు భార్య కోసం ఇంతకి దిగజారిపోయావా అని నువ్వు అడిగావు నాన్న, కానీ తన భార్యని కాపాడుకోవడం కోసం కార్తీక్ ఎంతకైనా దిగజారిపోతాడు. మరి నువ్వు నా అమ్మ కోసం అమ్మనే తలుచుకుంటూ పారిజాతం పిన్నిని ఎన్ని రోజులు భార్యగా ఒప్పుకోకుండా తనని దూరం పెట్టావు, ఇప్పటికీ కూడా అమ్మనే నువ్వు దైవంగా భావిస్తావు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక అలాగా ఆలోచిస్తూ ఉంటాడు శివన్నారాయణ అయితే. సుమిత్ర కూడా ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. మనం బ్లడ్ ఇవ్వలేదు, తన మీద కోపం ఉండి, కానీ చివరికి జోష్నా నేనిస్తానని నేను చెప్పంగా వెళ్ళి తను చేసిన పని ఇది. సుమిత్ర, నీ కూతురు అమాయకురాలని, నీ కూతురికి ఏమీ తెలియదని నువ్వనుకుంటున్నావు. తను చేయవలసిన పనులు వెనకాల ఉండి అంతా కూడా చేస్తూనే ఉంది అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, జోష్నా ఇలా చేస్తుందని నేను కలలో కూడా అనుకోలేదండి అని అంటూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే సుమిత్ర, నువ్వు కలలో కూడా అనుకోలేదు, కానీ జోష్నా మాత్రం ఇంతకి తెగిస్తుందని నేను కూడా ఊహించలేదు, తను చేసింది మామూలు తప్పు కాదు అని అంటూ ఉంటాడు.
దశరథ అయితే, నాన్న ఈ తప్పుకి మీరే పరిష్కారం చూపించాలి, జోష్నా చేసిన తప్పుకి మీరే ఎలాగైనా సరే శిక్ష విధించాలి అని అంటూ ఉంటాడు దశరథ. ఇంతలో ఇక జోష్నా అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన జోష్నా, డాడీ డాక్టర్ ఏమన్నారో, ఏమన్నా చెప్పారా, జాగ్రత్తలు ఏమన్నా పాటించమన్నారా అని అడుగుతూ ఉంటే, ఆ చెప్పారమ్మా, ఒక ఇంపార్టెంట్ వీడియోను కూడా చూపించారు అని అంటూ ఉంటాడు దశరథ. ఎందుకు డాడీ వీడియో ఏంటి, ఒకవేళ మిమ్మల్ని ఏదైనా ఆసనాలు లేకపోతే డైట్ ఏదైనా ఆ వీడియో ఇచ్చారా డైట్ చేయమని అని అంటూ ఉంటే, నువ్వే చూడమ్మా నీకే అర్థమవుతుంది అని వీడియోనైతే జోష్నా వచ్చాక మళ్ళీ దశరథ అయితే చూపిస్తాడు. అప్పుడే ఇక ఆ వీడియో చూసి ఒక్కసారి జోష్నా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జోష్నా అయితే షాక్ అయిపోతూ ఇక మౌనంగా ఉండిపోతుంది. ఇదేంటి ఈ వీడియో ఆ డాక్టర్ తీశాడా, ఆ డాక్టర్ ఈ వీడియో ఎలా వచ్చింది, ఇప్పుడు నేను అగ్రిమెంట్ విషయంలో బాబుకి మీద చెప్పినవన్నీ అబద్ధమేనని తాతకి తెలిసిపోయింది, ఇప్పుడు తాత ఏమంటాడో అని అనుకుంటూ ఉంటుంది జోష్నా అయితే. ఇంతలో కార్తీక్ దీప కూడా వస్తారు. కార్తీక్ దీప వచ్చిన తర్వాత జోష్నా, ఇప్పుడు నువ్వు చెయ్యవలసింది రెండే రెండు పనులు, వెళ్ళి కార్తీక్ సంతకం పెట్టిన అగ్రిమెంట్స్ పేపర్స్ అన్నీ కూడా తీసుకురా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జోస్న అయితే వెళ్ళి అగ్రిమెంట్స్ కాగితం తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక వాటిని శివనారాయణ అయితే చింపేస్తాడు. అది చూసి ఒక్కసారి కార్తీక్ దీప ఎంతో ఆనందపడుతూ ఉంటే జోష్నా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకేమన్నా పత్రాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటుంది. లేవు తాత అని చెప్తూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక నువ్వు నీ భార్య ఇక ఇంటికి బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు కార్తీక్, నీ భార్యని తీసుకొని ఇక నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక దీప అయితే, thanks తాతయ్య గారు, మీ మేలు ఎప్పుడు కూడా మర్చిపోలేను అని అంటూ కాళ్ళ మీద పడి thanks చెప్తుంది దీప అయితే. కార్తీక్ దీప ఎంతో ఆనందంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అప్పుడే ఇక దశరథ ఏ డబ్బు చూసి ఒక ప్రాణాన్ని తీయాలని చూసిందో, ఒక ప్రాణాన్ని అడ్డు పెట్టుకొని ఎంతకి దిగజారిపోయిందో, ఆ డబ్బు జోష్నా దగ్గర ఉండడానికి వీల్లేదో, జోష్నా దగ్గర అకౌంట్ క్లోజ్ చేసి తన చెక్ పవర్ని మొత్తం కూడా తీసేసేయి అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే జోష్నా అది విని, తాత నేను చేసింది తప్పే, నేను కాదనడం లేదు, నువ్వు అగ్రిమెంట్ కాగితాల్ని చింపేశావు కదా, మళ్ళీ నా దగ్గర చెక్ పవర్ లేకుండా చేయడం ఏంటి తాత అని అంటూ ఉంటుంది జోష్నా. డబ్బున్న అహంకారంతోనే కదా ఆ రోజు నువ్వు కార్తిక్ని బెదిరించావు, డబ్బున్న పొగరుతోనే కదా అంతకీ నువ్వు తెగించావు. ఆ డబ్బే నీ దగ్గర లేకపోతే మనుషుల విలువ తెలుస్తుంది నీకు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దశరథ అయితే మీరు చెప్పినట్టే చేస్తాను నాన్న అంటూ దశరథ కూడా షాక్ ఇస్తాడు జోష్నాకి. ఏంటి మమ్మీ ఇంతలా జరుగుతూ ఉంటే ఏమి మాట్లాడవేంటి అని అడుగుతూ ఉంటే, నువ్వు చేసింది మంచి పని అయ్యుంటే నీకు నేను సపోర్ట్ చేసేదాన్ని, కానీ నువ్వు ఒక ప్రాణాన్ని అడ్డం పెట్టుకొని నీ స్వార్థాన్ని నువ్వు చూసుకోవాలనుకున్నావు, అందుకనే ఇలా చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది సుమిత్ర కూడా. ఇక సుమిత్ర మాటలకి జోష్నా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇలా రివర్స్ అయిపోయారు, అసలు ఈ వీడియో కనుక వీళ్ళకి రాకుండా ఉండుంటే వాళ్ళు జీవితాంతం నాకు బానిసలుగానే బ్రతికేవాళ్ళు అని జోస్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ చిన్న చిన్న తప్పులకే వీళ్ళు ఇలాగా అంటున్నారు, రేపటి రోజున నాన్నని షూట్ చేయించింది నేనే అని తెలిస్తే అని అంటూ అన్నీ కూడా తలుచుకుంటూ ఉంటుంది. ఆ సత్తి పండుగాడు ఇక్కడెక్కడా కూడా ఉండకుండా వెళ్ళిపోతే బాగుండేది అని అనుకుంటూ ఉంటుంది జోస్న అయితే. ఇక తర్వాత పారిజాతం ఎక్కడికి వెళ్ళింది గ్రాని అని వెతుక్కుంటూ ఉంటుంది. కానీ పారిజాతానికి తెలిసిన వాళ్ళు మీ అబ్బాయి ఇక్కడ ఉంటున్నాడు అని ఫోన్ చేయడంతో పారిజాతం అక్కడికైతే వెళ్తుంది. అప్పుడే దాసు అయితే పారిజాతాన్ని చూసి, అమ్మా నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. రే ఏంట్రా నువ్వు చెప్పా పెట్టకుండా లెటర్ రాసి వచ్చేస్తే ఏమనుకోవాలి, ఏంట్రా ఇదంతా అని అడుగుతూ ఉంటే, నాకు గతం గుర్తుకు వచ్చిందమ్మా, మళ్ళీ నన్ను కొట్టిన వాళ్ళు నన్ను కొట్టి నన్ను చంపేస్తారేమని భయంతో ఇలాగా దాక్కొని ఉండాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక దాసు అన్న మాటలకి అప్పుడే ఇక అసలు నీకు గతం గుర్తుకు వచ్చాకే నేను అడుగుదామనుకున్నాను, నిన్ను కొట్టింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఇక పారిజాతం అలా అడగంగానే అప్పుడే దాసు అయితే, నేను చెప్పనమ్మా, చెప్తే ఇలా కూడా నా ప్రాణాలు ఉండవు అని అంటూ ఉంటాడు దాసు. కొన్ని రోజులు నేను బ్రతకాలని అనుకుంటున్నాను, అందుకని దూరంగా వచ్చేసాను. నా కొడుకుని చూడకుండా నేను ఉండేవాణ్ణి కాదు, అలాంటి నా కొడుకు కూడా చెప్పకుండా రావాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు దాసు అయితే. రే నిజం చెప్పరా, అసలు నిన్నెవరు కొట్టారు ఏంటి అని అడుగుతూ ఉంటే, సరేనమ్మా నువ్వు అంతలా అడుగుతున్నావు కాబట్టి నిజం చెప్తాను, కానీ నన్ను కొట్టిందెవరో నువ్వు తెలుసుకున్నాక ఆ విషయం మాత్రం బయటికి వెళ్ళకూడదు, అలాగే నువ్వు కూడా బయట పెట్టకూడదు. నా మీద ఒట్టేసి ఎవరికి చెప్పనని, బయటపడనని, నేను ఇక్కడ ఉన్న సంగతి కూడా ఎవరికి తెలియనివ్వనని నాకు మాట ఇవ్వు, నా మీదే ఒట్టువేయి అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక పారిజాతం దాసు మీద ఒట్టేసి ఇక ఎవ్వరికీ చెప్పను, నువ్వు ఉండేది కూడా ఎవ్వరికీ తెలియనివ్వను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అలా అన్న తర్వాత దాసు అయితే నన్ను కొట్టి చంపాలనుకుంది నా కన్న కూతురేనమ్మా అని గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు పారిజాతం ముందు. అది విని ఒక్కసారే పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, అవునమ్మా నన్ను కొట్టి చంపాలనుకుంది నా కన్న కూతురే. ఎందుకంటే ఆ ఇంటి వారసురాలు ఎవరూ కాదమ్మా, దీపే ఆ ఇంటి వారసురాలు. దీప ఆ ఇంటి వారసురాలని నేను అన్నయ్యకి నిజం చెప్పడానికి వెళ్తున్నప్పుడు తను నాకు అడ్డుపడింది, చెప్పొద్దని ప్రాధేయపడింది. కానీ నేను జోష్నా చేసే పనులు నచ్చక నేను అక్కడి నుంచి ఇక అన్నయ్యకి నిజం చెప్పడానికి లోపలికి వస్తున్నప్పుడు జోష్నా నా తల మీద గట్టిగా కొట్టింది. అలా కొట్టిన తర్వాత ఖాళీ ప్లేస్కి తీసుకువెళ్ళి బండరాయితో ఇక తల మీద గట్టిగా బాదింది. దాంతో అక్కడికక్కడే స్పృహ కోల్పోయానమ్మా. తర్వాత నన్ను కాపాడింది ఎవరో తెలుసా? నన్ను కాపాడింది ఎవరో కాదమ్మా, నన్ను కాపాడింది దశరథ అన్నయ్య అని అనంగానే అప్పుడే ఇక పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. పారిజాతం షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, జోష్నాని ఆ ఇంటి యువరాణిని చేశాను కేవలం నీకు గౌరవం పెరుగుతుందని. కానీ తను మాత్రం అలాగా ఆలోచించకుండా నిన్నే చంపాలని చూసిందా? దాన్ని నేను వదిలిపెట్టనురా, దానికి ఎలా బుద్ధి చెప్పాలో కూడా తెలుసు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఈ పారిజాతం కొడుకునే చంపాలని చూస్తే ఎలా ఉంటుందో దానికి రుచి చూపిస్తాను. అమ్మా నువ్వు నా మీద ఒట్టేసి ఈ నిజాలేమీ కూడా జోష్నా దగ్గర చెప్పనని చెప్పావు, గుర్తుపెట్టుకో అని దాసు అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని నిజం తెలుసుకున్న పారిజాతం ఏం చేయబోతుందో, అసలు ఏం జరగబోతుందో అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.